అంతవరకే ఆ వెహికల్ ఇన్నోవా.
ఏమంటాడు? ఆడుంటాడా ఆఫీస్?
మన బిడ్డనే పెట్టింది.
Nine one
Nine one double seven three two nine seven nine.
double seven three two nine seven six seven.
రామ్మా డబలే.
మాకు ఉన్న దేవుడు.
వెహికల్ దొరికింది సార్, ఇన్నోవా కారు. ఇన్నోవా కారు దొరికింది. తర్వాత ఈ లాగ్స్ ముప్పై నాలుగు దొరికినాయి సార్. అది కోర్టులో సబ్మిట్ చేయాలి సార్. అవును సార్.
వాళ్ళ ముద్దాలు మనకు ఉంటారు.
లేదు లేదు లేదు,
సార్ కొత్త పోలీస్
వాళ్ళ.
నిన్నటి దినము నైట్ పదకొండు గంటల ప్రాంతంలో Kadapa district forest officer Shri Vineet Kumar I F S వారి సమాచారం మేరకు కడప రేంజర్ సార్ కె ప్రసాద్ వారి ఆధ్వర్యంలో మామిలపల్లి సెక్షను ఇప్పపంట బీటు వంకబావి రస్తా ప్రదేశంలో ఈ యొక్క ఇన్నోవా వెహికల్ లోడు చేసుకున్నారని చెప్పి మాకు రహస్య సమాచారం రావడం జరిగింది. హుటాహుటిన మేమందరం కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆ ప్రాంతంలో పదకొండు నుంచి బయలుదేరి మేము పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతానికల్లా ఉన్నాము, ఆ ఏరియాకి చేరుకొని ఉన్నాము. తర్వాత ఒకటి తర్వాత మిడ్ నైట్ ప్రాంతంలో ఈ యొక్క వెహికల్ ఆ యొక్క రస్తా వెంబడి రావడం జరిగింది. మేమందరం కూడా అలర్ట్ అయ్యి ఆ యొక్క వెహికల్ను చుట్టుముట్టి పట్టుకోవడానికి ప్రయత్నించినాము. అందులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మా యొక్క రాకను గమనించి ఆ యొక్క వెహికల్ని అక్కడే వదిలేసి చెట్ల పొదల మాటున రాత్రి చీకటి ప్రాంతంలో చీకటి అయినందున తప్పించుకొని పారిపోవడం జరిగింది. అటువంటి సిచ్యువేషన్లో మేమందరం కూడా సాధ్యమైనంత వరకు మా యొక్క శాయశక్తులు కృషి చేసి ఆ ముద్దాయిల కోసము తలా ఒక వైపున వెళ్ళి వెతకడం జరిగింది. కానీ మా యొక్క ప్రయత్నాలన్నీ కూడా వృధా అయ్యాయి. ఆ ప్రాంతంలో మేము ఈ యొక్క వెహికల్ వెహికల్ను తర్వాత ఈ యొక్క ముద్దులన్నీ కూడా కలెక్ట్ చేసుకొని గమనించి గమనించి ఇవన్నీ కూడా ఇల్లీగల్గా ఈ యొక్క గుర్తించి వీటిని కేసు చేయడం జరిగింది. ఈ ఈరోజు ఆ యొక్క వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మా యొక్క రేంజ్ ఆఫీసర్ వారు తీసుకొని ఆర్టీఓ దగ్గర నుంచి సమాచారం సేకరించి ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ప్రకారం చూస్తే వెహికల్ ఓనరు పులి వరప్రసాదు సన్నాఫ్ రవికుమారు, తర్వాత ఈ ప్రొద్దుటూరుగా అడ్రస్ తెలియంది. ఆ యొక్క ఆ దిశలో మేము ఈ యొక్క కేసును ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆపరేషన్లో ఒక Innova vehicle, silver colour vehicle, తర్వాత ముప్పై నాలుగు చెక్కుడు చేసినటువంటి ఎర్రచందనం దుంగలు దొరకడం మాకు జరిగింది. ఈ యొక్క కేసు కడప రేంజర్స్ వారి ఆధ్వర్యంలో మద్దిమడుగు సెక్షను అండ్ మామిడి సెక్షను అందరము ఈ యొక్క కేసులో ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొని ఈ యొక్క కేసును పట్టుకోవడం జరిగింది.
సామాగ్రి ఏమైనా దొరికింది సార్?
లేదండి, ఒక వెహికల్ ముప్పై నాలుగు ఎర్రచందనం ముద్దులు మాత్రమే మాకు లభించినవి. ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ని బట్టి ఈ యొక్క ఆర్టీఓ వారి దగ్గర సమాచారం తీసుకొని పలానా వ్యక్తి అని చెప్పేసి మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ దిశగా ఈ యొక్క కేసును ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టాము.